హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా జీవితంలో అయితే ఒక ప్రత్యేక రోజు. ఎందుకంటే ఒక సంవత్సరం కిందట మా అమ్మా నాన్న వాళ్ళు ఇచ్చిన చీర, ఆ చీరకు ప్రత్యేకత ఏమిటంటే వడిబియ్యం పోసేటప్పుడు పసుపు కుంకుమ కింద ఇచ్చిన చీర. అందుకే ఇవాళ ఆ చీర కట్టుకున్నాను. ఎందుకంటే 1 ఇయర్ అయితే అయిపోయింది. వడిబియ్యం పోసేటప్పుడు అమ్మా నాన్న వాళ్ళు ప్రేమగా ఇచ్చిన చీర, ఆ చీరలో వాళ్ళ ప్రేమ, వాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ జ్ఞాపకాలు అంతా నిండిపోయి ఉన్నాయి. ఇంట్లో అడుగు పెడుతున్నప్పుడల్లా ఆ చీర కట్టుకున్నప్పుడు నా మనసు మాత్రం అమ్మా నాన్న వాళ్ళ చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ చీరలో మా అమ్మ చేతి స్పర్శ ఉంది, మా నాన్న చూపించే ప్రేమ ఉంది. పెళ్ళైన ఆడపిల్లకి ఇంతకంటే ఇంకా ఏం కావాలి? పుట్టింటి నుంచి వాళ్ళు ఇచ్చే పసుపు కుంకుమే మనకు చాలా గొప్ప. జీవితంలో ఎన్నో చీరలు వస్తాయి, కానీ వడిబియ్యం శారీ మాత్రం ఒకటే. అది అమ్మా నాన్నలు ప్రేమతో నింపిన జ్ఞాపకము. పెళ్ళైన ఆడపిల్లకు కొత్త జీవితంలో ఆ ప్రేమ ఇవ్వడము చాలా ఆనందమైతే అనిపిస్తూ ఉంటుంది. అమ్మా నాన్న, ఇది కేవలం చీర కాదు, మీరు ఇచ్చిన ప్రేమ నా జీవితంలో సౌభాగ్యంగా నిలిచే గుర్తు. Thank you friends.